Hello everybody, welcome to my podcast. నేను మీ అభిలాష్. ఒక కారు తయారీ కంపెనీ యజమాని తన కంపెనీలోని ఒక ఇంజనీర్కి ఒక మంచి కారు డిజైన్ చేసి తయారు చేయాలి అని చెప్పేసి ఒక పనిని అప్పచెప్తాడు. ఇక ఆ ఇంజనీర్ తన టాలెంట్ని మొత్తం ఉపయోగించి ఒక సూపర్ కార్ని తయారు చేస్తాడు. సో మొత్తం రెడీ చేశాక ఇంకా ఆ యజమానికి కాల్ చేసి రమ్మని చెప్తాడు. వచ్చిన యజమాని అది చూసి అబ్బా సంభ్రమాశ్చర్యాలకు గురైపోయి సూపర్ రా, ఏమన్నా కారా అన్నట్టు హ్యాపీగా ఫీల్ అయిపోయి అతన్ని అభినందిస్తాడు ఆ ఇంజనీర్ని. ఇక ఆ కార్ అంతా తయారైపోయింది, అంత బాగుంది. ఇక ఇక్కడి నుంచి ఫస్ట్ షోరూమ్కి తీసుకుని వెళ్ళిపోదాం ఈ కార్ని అనుకుంటూ ఇక చూస్తే ఎంట్రన్స్ ఆ కారు కంటే కొంచెం చిన్నగా ఉంది, కారే ఆ ఎంట్రన్స్ కంటే కొన్ని ఇంచులు ఎత్తుగా ఉంది. కారును తయారు చేసే ముందు ఈ విషయం గమనించలేకపోయినందుకు మరి పాపం మన ఇంజనీర్ లోపలే బాగా చింతించసాగాడు. ఆ తయారు చేసిన ప్లేస్ నుంచి మరి బయటకు కార్ని ఎలా తీసుకురావాలో ఆ యజమాని ఆలోచిస్తూ ఉన్నాడు. అక్కడే ఉన్న ఒక ఎంప్లాయీ కార్ని అలాగే బయటకు తీసుకొద్దాం సార్, కారు పైన కొన్ని గీతలు కానీ నొక్కులు కానీ పడితే సెట్ చేసుకుందాంలేండి తర్వాత అని సలహా ఇచ్చాడు. ఇంజనీర్ ఏమో ఇంకో సలహా ఇస్తాడు, సార్ ఈ ఎంట్రన్స్నే పగలగొట్టేసి కారును బయటకు తీసుకొద్దాంలేండి అంటాడు. ఈ రెండు సలహాలు మన యజమానిని కన్విన్స్ చేయలేకపోయాయి. ఎందుకంటే కారుకు నొక్కులు కానీ గీతలు కానీ పట్టడం, లేదంటే ఆ ఎంట్రన్స్ని పగలగొట్టడం కానీ మంచి శకునం కాదు అనేసి మనోడు భావిస్తూ ఉన్నాడు. కాబట్టి జరుగుతున్న ఈ విషయం అంతా చూస్తున్న అక్కడే ఉన్న వాచ్మెన్ భయం భయంగా సందేహిస్తూ తన మనసులోని ఐడియా చెప్పాలనేసి దగ్గరకు వచ్చి, సార్ ఒక చిన్న సలహా సార్ అని అన్నాడు. అక్కడున్న వాళ్ళు నిపుణులే ఇవ్వలేని సలహాని వాచ్మెన్ ఏమిస్తాడా అని ఆశ్చర్యపోతూ చూస్తూ ఉన్నారు. ఆ వాచ్మెన్ ఇలా అన్నాడు, కారుని బయటకు తీసుకురావడం చాలా ఈజీ సార్. ఏం చేద్దామంటే కారు ఈ ఎంట్రన్స్ కంటే కొంచెం మాత్రమే ఎత్తుగా ఉంది, కొన్ని ఇంచులు మాత్రమే ఎత్తుగా ఉంది కదా సార్. మనం ఏం చేద్దామంటే కారు టైర్లలోని గాలి కొంచెం తీసేసి మరి కారును బయటకు తీసుకొచ్చేసి తిరిగి కారు టైర్లలో గాలి నింపితే సరి అని అన్నాడు. ఆ వాచ్మెన్ సలహా విని అక్కడున్న ప్రతి ఒక్కరూ ఇంకా చప్పట్లు కొట్టి కొట్టి అభినందించారనమాట. సో ఇక్కడ కేవలం నిపుణుల అభిప్రాయం తీసుకుని మాత్రమే ఏ సమస్యలనైనా విశ్లేషించవద్దనేది చెప్తున్నా. ఒక్కోసారి చదువుకొని ఎంతోమంది మన చుట్టూ ఉన్న మన తాతలు, అమ్మమ్మలు వీళ్ళే అండ్ సామాన్యంగా భావించే వ్యక్తులు కూడా ఎంతో కష్టమని భావించే సమస్యలను కూడా అతి సులభంగా పరిష్కరించేస్తూ ఉంటారు. నిజానికి ప్రతి ఒక్కరిలోనూ ఇలాంటి టాలెంట్ ఉంటుంది. కాకపోతే మనం దాన్ని ఎలా ఉపయోగించాలి అనేసి మనసు పెట్టి ఆలోచిస్తే ప్రతిదానికి సొల్యూషన్ దొరుకుతుంది. సో ఈ కథ ద్వారా మీకు ఒక మంచి విషయం తెలిసిందని భావిస్తూ నెక్స్ట్ ఎపిసోడ్లో మరీ కలుద్దాం. జై హింద్.